ఇగో చింత పులుపులు తింటుంది. ఇగో చింతకాయలు చింత పులుపులు తింటుంది, కడుపు వచ్చింది. మరి నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
వదిలేసి వదిలేసిన మొగుడు నువ్వు కెలక్కో.
ఆ?
నేను నేను ఇంకో పెళ్లి చేసుకున్నాను కదా, ఆయనతో ఎందుకు నువ్వు మాట్లాడుతున్నా?
అవునా?
అవును, నీకు అనవసరం.
అసలు మీ ఇద్దరి మధ్యలో గొడవ ఏడైంది?
నేను నా ఆడి దగ్గరికి వెళ్ళిపోయినా అనవసరం.
ఆమెలో నీకు నచ్చింది ఏంది అసలు? ఆమె బాగానే అందంగా ఉంటుంది కదా.
అందంగా ఉండటం కాదు, నేను రమేష్ని ప్రేమించానని చెప్పాను వాడితోటి, నాకు వద్దు అన్నాడు, అంతే బంధం అయిపోయింది. మళ్ళీ నన్ను వాడిని ఎందుకు కలుగుతున్నా?
చెప్పండి అంకుల్, ఎందుకు ఆమెను వదిలేసుకున్నావు నువ్వు చెప్పు.
ఏం లేదు, తిరుగుతున్న కోసం నేను వద్దన్నా.
తిరుగుతున్నావు అనుకోండి, మాటలు మర్యాదగా రానివ్వండి.
అంటే అది
నేను వాడిని ప్రేమించుకున్నాను ఫస్ట్, మీరు కట్నం ఇస్తే వాడికో ఎకరం ఇవ్వచ్చు కదా చూశాను, మీరు వద్దు అన్నారు, నేను వాడి దగ్గరికి వెళ్ళిపోయాను, అంతవరకునే.
తిరుగు
మళ్ళీ ఎకరేస్
తిరుగుతుంది అంటారంటే వాడు నా మొగుడు.
అంటే ఇంకొకటి ఎకరిస్తాడు మళ్ళీ.
ఓవర్ ఎకరేస్తానంటే పోతావా? ఓవర్ ఎకరేస్తా అంటే పోతావా?
అవును,
ఎట్లా పోతావట?
అలాగే అంతే నా ఇష్టం.
ఇప్పుడు మీరు అక్కడ రచ్చబండ అక్కడ మరి నలుగురు పెద్ద
అమ్మ మా ఇద్దరికి తెగదింపులు అయిపోయినాయి, నువ్వు నా నాకు ఆయనకి సంబంధం లేదు, నువ్వు నా నేను మాట్లాడు.
ఏది ప్రూఫ్లేవి, విడాకులేవి, మీ విడాకులేవి?
ఇంటి దగ్గర ఉన్నాయి బాక్సులు.
ఆ?
నేను నా రమేష్ని చేసుకున్నాను అంతవరకు, ఇంకా నాకు అక్కర్లేదు.
మళ్ళీ ఎవడు రమేష్? నీకు ఏం పోయే కాలం వచ్చింది? ఆయన పేరు వెంకటరమణ.
అదే నేను అలా అన్నపోయి ఇలా అన్నా.
మళ్ళీ ఎవడు రమేష్?
నాకు వెంకటరమణ అని కదా, నేను ముద్దు పేరు రమేష్ అని పెట్టుకున్నాను.
మళ్ళీ ఎవరిని చేసుకున్నావు? శివ అన్నావు ఓ రోజు.
అవును, నాకు శివ అంటే ఇంకా ఇష్టం.
మళ్ళీ ఈ శివ ఎవడు? ఈ
మళ్ళీ నువ్వు
మరి ఈ శివ
రమేష్ ఎవడు?
మాట్లాడుకో, నేను పేర్లు ముద్దు పేర్లు పెట్టుకుంటాను అలాగా.
శివ ఎవరు, వెంకటరమణ ఎవరు, రంగస్వామి ఎవరు, ఆ రమేష్ ఎవరు? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటావే?
నేను పెళ్ళిళ్ళు ఏమి చేసుకోలేదు, ముద్దు పేర్లు అవి నా ముద్దు పేర్లు.
ఆడవాళ్ళకే అవమానం తెస్తున్నావు. ఆ? ఇది కరెక్టేనా? నీకు ఎంతవరకు న్యాయం ఇది? అది చెప్పు నాకు.
నా శరీరం నా ఇష్టం.
చింత పులుపు తింటున్నావు ఇప్పుడు ఎన్నో నెల?
మూడో నెల మూడో నెల
ఉం? మీ ఇద్దరి శోభనం అయ్యి ఎన్ని నెలలైంది?
ఏంటి శోభనం ఎన్నెళ్ళు సంవత్సరం పైన అయింది.
మీ ఇద్దరు శోభనం అయ్యి ఎవ- ఎవరిది
నాకు డైవర్స్ ఇచ్చేసే సంవత్సరం అయింది.
ఈయనతో శోభనం అయిందా?
ఈయనతో అసలు ముట్టుకోలేదు నేను ఆయన్ని. నేను ఫస్ట్ తింగరమున్నాయి అన్నాను, ఇలా నాకు ఆయనకి ఉన్నదండి, మేము విడిపోయామనంటే అమ్మో వద్దు నాయన, వద్దు, మళ్ళీ ఎప్పుడైనా నా దగ్గరికి వెళ్ళిపోతావు వద్దు అన్నాడు, అంతే వచ్చేసాడు.
ఆ.
అంతే, తప్పే ఉన్నది దానికి కాలేదు.
అయితే మీకు శోభనం కాలేదు. మరి ఇప్పుడు ఆ, చే- ఇప్పుడు శోభనం చే మేము రెడీ చేస్తాము, మీకు ఒక రూమ్ అంటే మీకు ఓకేనా?
ఎవరికి ఎవ ఎవరితో శోభనం?
మీకు రంగసంతని
జోడు పుచ్చు కొట్టారంటే మళ్ళీ నేను ఇంకో పెళ్లి చేసుకున్నాక మళ్ళీ వారితో శోభనం అంటావేంటి? నీకేమైనా మెంటలా?
తప్పేముంది, ఆయన కోరిక కూడా తీర్చాలి కదా.
అస్సలు నేను నేను అలాంటి ఇలాంటి దాన్ని కాదు.
పెళ్లి చేసుకున్నాడు, ఐదు ఐదు లక్షలు ఇచ్చినాడు నీకు ఆ రోజు.
నాకేం ఐదు లక్షలు ఎందుకు ఇచ్చాడు? పెళ్ళని చేసుకుంటాను ఇచ్చాడు, చేసుకున్నాడు ఇచ్చాడు, అంతే.
ఐదు లక్షలు ఇచ్చినాడు. మరి ఐదు లక్షలు
ఐదు లక్షలతో హ్యాపీగా పెళ్లి చేసుకున్నాను, ఒక ఇల్లు కట్టుకున్నాను, హ్యాపీగా బతుకుతున్నాను.
ఉమ్, అలాగే శోభనము గటాలు ఏం లేవు.
అస్సలు ఫస్ట్ రోజు ఎలగొట్టాడు ఈ మహానుభావుడు, ఇంక నన్నేం కాపురం చేయనిస్తాడు ఈయన? అందుకే నాకు ఒళ్ళు మంట.
ఎందుకు ఫస్ట్ రోజు చెప్తా నేను పడుకోనీయలేదా?
నేను చెప్పాను పిచ్చి పిచ్చి మున్నాయి, నేను చెప్పాను నా నా రమేష్ ఉన్నాడు.
పడుకోనీయలేదా? ఫస్ట్ నైట్ రోజు?
నేను ఏం చెబుతున్నాను, పాల గ్లాస్ పట్టుకెళ్ళి మాట్లాడాను, ఏదో ముచ్చట్లు మాట్లాడతాం కదా, అలాగే నీకు ఎవరైనా ఉన్నాడా అని అడిగాడు ముసలి చచ్చినాడు.
ఆ!
అడిగితే ఉన్నాడండి, కానీ మా ఇద్దరికి ఏమీ లేదు అన్నాను. అయ్య బాబు నువ్వు ఎప్పటికైనా వెళ్ళిపోతావు, ఇప్పుడే అయిపో అన్నాడు. నాకు ఇంకా మంచిది, ఐదు ఎకరాలు రాశాడు కదా ముందు, చెలేజాయంగా నా రమేష్ దగ్గరికి వచ్చేసాను.
హ్మ్.
అది కదా.
కాదు, ఈ ఏజ్‌ల కృష్ణ, రామ అనుకోని మూల పడిండక ఎందుకమ్మా నిన్ను పెళ్ళిళ్ళు చేసుకుంటావేందమ్మా?
నే నాకు ఏదైతే నీ నీకేం మాయరోగం వచ్చింది, లేకపోతే నీ గుర్తుకేమన్నా నొప్పి వచ్చిందా చెప్పు.
ఈడ ఈడ తేలితే ఈడొక పెళ్లి చేసుకుంటావు.
అవును, రెండు పెళ్ళిళ్ళే చేసుకున్నాను నేను.
అక్కడ తేలితే అక్కడ ఒక పెళ్లి చేసుకుంటావు.
ఇన్ని పెళ్ళిళ్ళు చేస్తుంటే ఎవరు నమ్ముతారు?
నేను రెండు పెళ్ళిళ్ళే చేసుకున్నా.
అదే కదా! ఆడ ఆడవాళ్ళకి
ఏమయ్యో ఇప్పుడు నువ్వు నా మొగుడు కాదు, లాగి కొడతాను నేను ఏమన్నా మాట్లాడితే. నేను ఆడదాన్ని, నువ్వు రేపు చేసావని పెడతాను ఇప్పుడు కంప్లైంట్.
మళ్ళీ
మాజీ భర్త, మాజీ భర్త.
నో
అట్లా అట్లా కా కుదరదులే,
నో నో
కుదరదా?
అట్లా కుదరదు.
వీలైతే రేప్ చేస్తాడు. మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు.
మరే వద్దులే. అయ్యో బాబో వీడి పీనాసుడు అందరూ ఊరంతా చెప్పినా సరే నేను చేసుకున్నాను. అప్పుడు పిల్లికి పిచ్చం వేయడం తెలిసిన తర్వాత
హ్మ్. ఆయన తలుసుకుంటే ఇప్పుడు నిన్ను రేప్ చేయగలడు. అక్కడ చెట్లు ఇక్కడ పొదలు అక్కడ ఉన్నాయి.
నన్నా అయ్యో ఆయన ఎనభై ఏళ్ళు ఎక్కువ, నాకు నలభై ఏళ్ళు ఎక్కడ.
ఆ! అయితే వయసయిపోయిందంటావా?
పోనీలే ఏదో వండి పెడదామని చేసుకున్నాను. ఫస్ట్ రోజు బోల శంకర్రాలు కాబట్టి నేను పలికేసాను నిజం.
హ్మ్.
వద్దు అన్నాడు, అంతే. నాకు వాడికి సంబంధం లేదు ఇంకా.
అంటే మీరు శారీరకంగా సంబంధంగా ఎప్పుడు కలవలేదా?
అలా వద్దు. నీకున్నాయా శారీరక సంబంధాలు? నీకున్నాయా చెప్పు.
ఎంతమందితో ఉన్నాయి సంబంధాలు నీకు?
నీ నాకెవ్వరికీ లేదు, నీకున్నాయి నాలుగు గుడిసెలు నాకు తెలుసు.
కానీ అందరూ అంటున్నారు, ఒక్కటి నిజం చెప్పు, అందరూ అంటున్నారు. అసలు నీకి ఉన్నాడా ఇంతకి లవర్ ఉన్నాడా?
నాకా నాకు నువ్వు ఎవరో తప్ప ఎవరో లేరు.
ఆ! ఆ! నేను అడుగుతున్న జనాలకు క్లారిటీ ఇవ్వు.
మరి అడక్కో,
జనాలకు క్లారిటీ ఇవ్వు.
మరి ఎందుకు అలా అబద్ధం ఆడుతున్నా?
ఉన్నాడా లవర్ లేడా?
నాకు లేడు, నేను సింగిల్ కన్నా రమేష్తో బతుకుతున్నాను.
నువ్వు సింగిల్‌గా బతుకుతున్నావా? ఆ? రమేష్ తప్ప ఎవరు లేరా?
ఎవరు లేరు.
ఫస్ట్ ఎవరు సూర్యనారాయణ? ఫస్ట్ ఎవరు?
అవును, నా భర్త ఆయన.
ఆయన భర్త.
ఇప్పుడు చూసుకుంటాను ఆయన, అంతే అంతే అంతే.
కరెక్ట్‌గా ఉన్నావు. అంతే కదా! ఓకే. మరి మీరు అంకుల్ మీకిప్పుడు మరి ఎట్లా ఆమె కావాలా వద్దా?
సార్లే ఇంకా అసలు నా పక్కన ఎందుకు కూర్చోబెట్టావు?
కావాలంటే ఇన్ని ఇంతమందితో తిరుగుతుంటే నేను ఎట్లా చేయాలా?
నీకు సిగ్గుండాలి, నీకు సిగ్గుండాలి. ఏం మాటలు మర్యాదగా రాని అయ్యా.
ఎంతమందితో
ఇప్పుడు
నేను
తిరుగుతుంది?
ఇప్పుడు ఎమ్మడి ఎవరిని అంటే ఎవరిని ఎమ్మడేసుకొని వీడియోలు తీస్తుంది.
ఒకదానితోటే ఉన్నాను నేను. అవును, వీళ్ళు తీసుకుంటావు, నీకు బాధ ఏంటంట?
హ్మ్.
నా బతుకు తీరు అది. నీకు బాధ ఏంటంట? నువ్వు ఇప్పుడు అలా వెళ్ళిపోతున్నావు, దేని దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చావు?
నేను ఎట్లా ఎట్లా వేయాలా?
మరి ఎట్లా ఏగాలంటే ఇప్పుడు ఇంగ మరి ఆమె నువ్వు అదుపులో పెట్టుకోలేవు.
కాదు, ఇప్పుడు అక్కడికి
ఆదులు పెట్టాలంట.
ఫస్ట్ నైట్ రోజు అదుపులో పెట్టింటే ఆమె
వెళ్ళొచ్చాడు, ఏ గుడిసెలో దూరొచ్చాడు వీడు? నేను అంటానా?
ఐదులో తిరుగుతుంటే హైదరాబాదు పేలకుర్తి తిరుగుతుంది.
నీకో విషయం నీకో విషయం తెలుసా? ఆడవాళ్ళని దారిలో తెచ్చుకోవాలంటే కోవిడ్ వాళ్ళు ఏం చేస్తారు? ఆ! అదేదో వంట మాంసం ఏదో తింటారంట.
అయ్య బాబోయ్,
వంట మాంసం పెట్టలే,
ఆ! అది తింటారంట.
ఇది ఎక్కడమ్మో.
అప్పుడు వాళ్ళకి కరెంట్ వచ్చినట్టు వస్తదంట.
ఇప్పుడు రాజుకు
వంట మాంసం పెట్టలే,
హ్మ్.
పెట్టాలన్నమాట ఒంటి మాంసం తెచ్చి.
అప్పుడు ఆమె నువ్వు దారికి తెచ్చుకోవచ్చు.
వద్దులేమ్మా పీనాస్తోడు నాకు వద్దమ్మో, నా రమేష్ చాలు.
లే వంట మాంసం పెట్టాల పెట్టాల
పెట్టలే కదా! ఆమె కూడా పెట్టాలి నువ్వు.
పెట్టాల.
నమస్తే సార్.
ఏమ్మా ఓకేనా నీకు?
నాకొద్దు అన్నాను. వదిలేసిన మొగుడు నాకొద్దు. వాడు ఫస్ట్ నైట్ నాడే వదిలేసాడు నన్ను.
మరి విడాకులేనా ఇంగ?
విడాకులు ఎప్పుడైపోయింది రాజు, నీకు తెలియకపోతే తెలియనట్టుండు, అడ్డింగ ప్రసంగాలు మాట్లాడుకో
సరే, ఇక్కడ నుండి ఇంక మరి ఎవరంతకు ఎవరు దారి ఎవరు వెళ్ళిపోండి.
అంతే వెళ్ళిపోతాడు.
ఉమ్, నేను వెళ్ళిపోతున్నా.
నేను ఎందుకు వెళ్తాను?
ఆ?
నేను ఇక్కడే కూర్చుంటాను.
ఇక్కడ కూర్చుంటావా?
అవును, నాది ఇల్లు.
పాటనే వాడొకటి.
ఏ పాట పాడినా
పందిరి వేసిన ఆకాశానికి బొమ్మ.
నాకు రాదమ్మా పాట.
పాడవా? బాయ్ అండి. అమ్మ, పాపం కనుక
ఎందుకు మళ్ళీ అయిపోయిన పెళ్ళి మళ్ళీ పెరుగుతావమ్మా?
నువ్వే రెచ్చగొడుతున్నావు, నేను రెచ్చగొడుతున్నానా?
చూసావమ్మా, నేను ఏమన్నా నీకు అసలు ఏదో సరదాగా పోనీ అమ్మ వదిలేసానమ్మా ఎలా ఉన్నావు ఏంటి అని మాట్లాడితే అది ఒక అందం ఉంటుంది. అంతేగాని ఈ బీభత్సడం ఏంటి, వలగడ బీభత్సం నీకేమీ రాదమ్మా. వదిలేసినప్పుడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా, బాగానే ఉంటున్నావా లక్ష్మి అని మాట్లాడాలి ఆయన ఆప్యాయతగా. అప్పుడు నా మనసు కరుగుతుంది, బాగానే చూసుకుంటున్నాడమ్మా అని చెప్తాను,
ఆ,
సరే.
అంతే కదా.
ఆ.
ఉమ్.